Varaprasad గారు అక్క ముందు ఐఏఎస్గా పనిచేశారు కాబట్టి వెల్ నోన్ పర్సన్ యాక్చువల్లీ ఇక్కడ.
BJP గెలిస్తే బెటరా, వైసీపీయా?
ఏది గెలిచినా మన
గురుమూర్తి గారు గెలుస్తారు.
ఎందుకని సార్? అంటే
ఎస్, మంచి కోసం రీజన్ చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు
ఖచ్చితంగా వరప్రసాద్ సార్ గెలుస్తారు. ఎందుకంటే
బ్యాలెట్ వస్తే నష్టం ఏంటి? This is my question to the public.
వీళ్ళు చెప్పిన పథకాలు వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు, వాళ్ళు చెప్పే పథకాలు వాళ్ళు చెప్తున్నారు.
ఫండ్స్ వచ్చినాయి కాబట్టి డెవలప్ అయింది కాబట్టి మేము మోడీకే సపోర్ట్.
BJP కి ఛాన్స్ ఉంటుందా అయితే?
Fifty fifty.
పన్నెండు సీట్లు పద్నాలుగు సీట్లు పెద్ద మెజారిటీ కాదు అక్కడ పైన.
గురుమూర్తి గారు బై ఎలక్షన్లో ఎంపీగా గెలవడం జరిగింది.
ఏం చేస్తారు ప్రజలు, ఏం చేస్తున్నారు, ప్రజలకు కూడా ఏం కావాలనేది అడిగిన పాపాన్ని పోలేదు.
మాట్లాడాల్సిందే బళ్ళ, అది వైసీపీ, ఇంకా అదే వస్తుంది కానీ ఇంకేం జనార్దన్ రెడ్డి.
ప్రజా సమస్యల్లో కానీ ఆ స్కీముల్ని ప్రజలకు చేరువ చేసే దాంట్లో ఆయన మంచి అనుభవం ఉంది.
మనకి నరేంద్ర మోడీ గారు వచ్చినప్పటి నుంచి అంత డిజిటల్ అయింది. ఇంతకుముందు మేము ఎంఆర్ఓ ఆఫీసుల కాడ పోయి గంటల గంటలు వెయిట్ చేసేవాళ్ళం.
నమస్తే, welcome to aadhan. నేను దీప్తి మధుసూదన్. అండ్ తిరుపతి పార్లమెంట్ గురించి చూసినట్లయితే YSRCP నుంచి సిట్టింగ్ ఎంపీ గురుమూర్తి గారు పోటీ చేస్తున్నారు. అండ్ ఈసారి ఇక్కడ BJP కంటెస్ట్ చేస్తుంది. BJP నుంచి ex M P and sitting Gudur M L A అయినటువంటి వరప్రసాద్ గారు పోటీ చేస్తున్నారు. మరి ప్రజలు వరప్రసాద్ గారి వైపు ఉన్నారా లేదంటే గురుమూర్తి గారి వైపు ఉన్నారా, ఎటువైపు ఉన్నారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Let's go. Parliament గురించి చెప్పండి. ఈసారి BJP కూడా కంటెస్ట్ చేస్తుంది. ఈసారి ఇక్కడ నుంచి వరప్రసాద్ గారు మీ ex M P and sitting M P Gurumoorthy గారు కంటెస్ట్ చేస్తున్నారు. ఎలా ఉంటుంది, ఎవరు గెలిస్తే బెటర్?
ఖచ్చితంగా వరప్రసాద్ సార్ గెలుస్తారు. ఎందుకంటే మా నే యాక్చువల్ మా నేటివ్ గూడూరు. సార్ ఎమ్మెల్యేగా వర్క్ చేశారు. నేను రీసెంట్ మ్యారేజ్ చేసుకొని Tirupati వచ్చాను. సో కాబట్టి మాకు గూడూరులో ఎమ్మెల్యేగా సార్ చేసినవన్నీ మాకు చాలా బాగా తెలుసు. మార్కెట్ కావచ్చు, డెవలప్ చేసిన సారే. సో ఇక్కడ అదే కాకుండా నేను డిగ్రీ చదివింది అంతా ఇక్కడే. సో బీటెక్ చేసింది ఇక్కడే. సో సార్ ఆ టైంలో టూ థౌజండ్ ఫోర్టీన్ ఆ టైంలో ఎంపీగా వర్క్ చేశారు ఆల్రెడీ సారు. సో ఎంపీగా వర్క్ చేసినప్పుడు సార్ చేసిన డెవలప్మెంట్స్ కావచ్చు, at that same time sir airport, international airport తీసుకొచ్చారు రేణిగుంటకి. అండ్ నెక్స్ట్ ఆర్సీ గేట్ అనేది సార్ ఇంప్లిమెంట్ చేసింది. అట్ that same time ray railway station కూడా సార్ ఇంప్లిమెంట్ చేసింది. సో యాజ్ ఏ ఎడ్యుకేటెడ్ పర్సన్గా ఐఏఎస్ ఆఫీసర్ అయ్యుండి, sir retired I A S officer. So నా పిల్లల ఫ్యూచర్ కావచ్చు, నా నా సిస్టర్స్ కావచ్చు, నెక్స్ట్ జనరేషన్ బాగుండాలంటే సార్ అనేది కంపల్సరీ వస్తారని నేనైతే నమ్ముతున్నాను. సార్ సారే వస్తారని హండ్రెడ్ పర్సెంట్ అండి.
ఓకే.
షూర్, డెఫినెట్లీ.
అంటే ఎంపీగా ఉన్న టైంలో కూడా ఆయన ప్రతి విలేజ్ తిరిగేవారు అని నేను విన్నాను. ఇది నిజమా? అంటే గూడూరులో మీరు చూస్తున్నారా ఎప్పుడైనా?
షూర్ షూర్ డెఫినెట్లీ అండి. సార్ ప్రతి స్ట్రీట్ కావచ్చు, ప్రతి ఒక మే మెయిన్‌లీ సార్ ఏందంటే మార్కెట్ ఒకప్పుడు చాలా అసలు మార్కెట్ అనేది గూడూరులో చాలా ఇబ్బందికరంగా ఉండిందండి. సార్ వల్ల ఈరోజు మార్కెట్ ప్రశాంతంగా ఉంటుంది.
Okay.
అలాగే పేదలు కావచ్చు, ఎంతోమంది ఆహ్, రోడ్ మీద ఉన్న పేదలకు కావచ్చు, ఆహ్, సార్ చాలా చేశారు. బట్ ఇక్కడ, ఇక్కడ అంతకుముందు అంటే మాది గూడూరు కాబట్టి సార్ గురించి నాకు తెలుసు కాబట్టి చెప్తున్నాను.
అచ్చా, okay okay. What you are expecting? ఒకవేళ గెలిచారు అనుకోండి వరప్రసాద్ గారు, Tirupati కి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
ఆహ్, యాక్చువల్లీ ఇంటర్నేషనల్ ఎయిర్‌పోర్ట్ సార్ తీసుకొచ్చారు. బట్ అనేది ఇప్పుడు మనకి జరగడం అనేది కొంచెం ఆహ్, రన్నింగ్ అనేది మూవ్‌మెంట్ సరిగా జరగట్లేదు. సార్ దీని మీద వంద శాతం ఫోకస్ చేస్తారని నేను ఎక్స్‌పెక్ట్ చేస్తున్నాను. సో, ఇదైతే జరుగుతుందని నేను ఎక్స్‌పెక్ట్ చేస్తున్నాను. అట్ that same time ఆహ్, పిల్లల ఫ్యూచర్ కూడా బావుండాలి. సో, ఇంకా దీని గురించి సార్ దీని మీద గ్రౌండ్ వర్క్ చేస్తారని నేను ఎక్స్‌పెక్ట్ చేస్తున్నాను.
Tirupati పార్లమెంట్ గురించి చెప్పండి. ఈసారి BJP నుంచి వరప్రసాద్ గారు నిలుచుంటున్నారు, అటుపక్క వైసీపీ నుంచి సిట్టింగ్ ఎంపీ గురుమూర్తి గారు ఉన్నారు. అక్కడైతే ఎవరు గెలిచే అవకాశం ఉంటుంది?
ఖచ్చితంగా వరప్రసాద్ కూడా క- అఖండ మెజారిటీతో, లక్ష ఓట్ల మెజారిటీతో తిరుపతి పార్లమెంట్ నుంచి గెలుస్తున్నారు. ఎందుకంటే గురుమూర్తి గారు ఆ, బై ఎలక్షన్లో ఎంపీగా ఆ, గెలవడం జరిగింది. కానీ గెలిచిన తర్వాత ఎక్కడా కూడా ఆయన ఆ, మా వెంకటగిరి నియోజకవర్గంలో తిరిగిన దాఖలా లేదు. ఆ- ఆ ఎంపీ నిధుల ద్వారా డెవలప్మెంట్ చేసింది ఎక్కడా లేదు.
ఓకే, సో వెంకటగిరి మొత్తం వరప్రసాద్ గారు ఇస్తారంటారా?
ఖచ్చితంగా వేస్తారు.
సిట్టింగ్ ఎంపీ గురుమూర్తి గారు వైసీపీ నుంచి కంటెస్ట్ చేస్తున్నారు. అండ్ ఈసారి BJP కూడా వచ్చింది Tirupati నుంచి. ఇంతకుముందు BJP ఒకసారి గతంలో కంటెస్ట్ చేసినప్పుడు ఇక్కడ వాళ్ళు గెలిపించారు BJP ని. మళ్ళీ మళ్ళీ గెలిచే అవకాశం ఉంటుందంటారా BJP ఈసారి చాలా ఏళ్ళ తర్వాత?
ఏమో ఉండొచ్చు, ఉండకపోవచ్చు, చెప్పలేం.
ఓకే.
ఏమంటే ఇప్పుడు ప్రజెంట్ పైన BJP నే ఉంది కాబట్టి BJP ఫండ్స్ గురించి దేని గురించి అయినా మా అవైలబుల్ దొరుకుతారు కాబట్టి మూడు ముగ్గురు ఒక కమాండ్ కాంబినేషన్ అయ్యారు కాబట్టి వైసీపీ మీద కొంచెం ప్రెజర్ పడవచ్చు. వీళ్ళు చెప్పిన పథకాలు వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు, వాళ్ళు చెప్పే పథకాలు వాళ్ళు చెప్తున్నారు. అది ఎవరు పథకాలకు ఎవరు వస్తారనేది చెప్పలేము.
అంటే లైక్ ఒక BJP ఉంటే బెటర్ అంటారా సెంట్రల్ నుంచి ఫండ్స్ రావటానికైనా? ముఖ్యంగా Tirupati కి చాలా అవసరం.
ఫండ్స్ అవసరమే, కానీ పైన ఉన్నాడు కదా ఏడుకొండల స్వామి వెంకటేశ్వర, ఆయన కంటే మించిన ఫండ్స్ ఏమీ లేవు. ఆయన ఫండ్సే ఇప్పుడు సరే ఇప్పుడు కనీసం అంటే టెన్ క్రోర్స్ దగ్గర పెట్టేసి అది మొత్తం బిల్డింగ్స్ అన్ని కన్స్ట్రక్షన్ చేపిస్తున్నారు.
Okay okay
ఆయన బడ్జెట్ సెంట్రల్ గవర్నమెంట్ వెళ్తుంది. ఆయన బడ్జెట్ ఆయన పెట్టడంలో BJP లేదు, ఏ ప్రభుత్వం పైన ఏది వచ్చినా దాని ఏం లేదు.
okay right, thank you.
ఆయన ఫండ్స్ ఆయన పెడుతున్నారు.
సో పార్లమెంట్ గురించి చెప్పండి. ఈసారి BJP కూడా కంటెస్ట్ చేస్తుంది Tirupati నుంచి వరప్రసాద్ గారు, అటు వైసీపీ నుంచి సిట్టింగ్ ఎంపీ గురుమూర్తి గారు. ఎలా ఉంటుంది ఇద్దరి మధ్య, ఎవరు గెలిస్తే బెటర్?
వరప్రసాద్ గారు గెలిస్తే బెటరు.
ఎందుకు ఎందుకని వరప్రసాద్ గారు?
ఆయన గతంలో చాలా చేశాడు, డెవలపింగ్ అంతా బాగుంది ఇప్పుడు.
ఓకే
నేను ఒక ఎడ్యుకేషన్ పర్సన్గా కూడా ఆయన వస్తే బాగుంటుంది, మా ఫ్యూచర్ కూడా బాగుంటుంది.
ఓకే, అంటే మీకు తెలుసా, మీకు ఏమైనా వాళ్ళు చెప్పినవి విన్నారా మీరు?
విన్నాను, మా పేరెంట్స్ చెప్పారు.
మీ పేరెంట్స్ ఎవరైనా చెప్
అప్పుడు నేను చిన్నపిల్లని కాబట్టి నాకేం తెలియదు. ఇప్పుడు మా పేరెంట్స్ చెప్పారు.
ఓకే ఓకే, ఏం చేశారు, మీకు ఏమైనా ఐడియా ఉందా?
ఇప్పుడు రైల్వే స్టేషన్
చెప్పండి.
ఇప్పుడు రైల్వే స్టేషన్ కూడా నేషనల్ మారిందంటే ఆయన వల్లే కదా.
ఓకే. ఓకే ఓకే ఎయిర్పోర్ట్ కూడా ఆయనే తెచ్చారని విన్నాను, రైట్? అంతేనా?
యా, అంతే.
సో కాబట్టి ఆయన అంటారా, అంతేనా?
అంతే.
ఓకే, thank you అండి. వైసీపీ నుంచి ఏమో గురుమూర్తి గారు సిట్టింగ్ ఎంపీ పోటీ చేస్తున్నారు, ఇటు BJP నుంచి వరప్రసాద్ గారు, వాళ్ళ మధ్య ఎలా ఉంటుంది?
ఓకే. వర గురుమూర్తి గారు ఇంత ఇంతకు ముందు పోటీ చేశారు, రాంప్రభకి పోటీగా చేశారు మధ్య ఎన్నికలలో. ఆ మధ్య ఎన్నికలలో ఆయన పోటీ చేసి ఆయన గెలిచారు. ఆయన గెలిచిన ఒక రెండు సంవత్సరాల దాకా అవుతుంది. ఆ రోజు నుంచి ఈరోజు ఎంగడి నియోజకవర్గం ఎక్కడ ఉండదా, రా Tirupati జిల్లా ఎక్కడ ఉండదని తిరిగి చూసిన పాపాన్ని పోలేదు. ఏం చేస్తున్నారు ప్రజలు, ఏం చేస్తున్నారు, ప్రజలకు కూడా ఏం కావాలనేది అడిగిన పాపాన్ని పోలేదు. కాబట్టి ఈరోజు BJP పార్టీ వరప్రసాద్ గారు మెండుగా గెలిచే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. తక్కువ మెజారిటీతో గెలడు, అరవై డెబ్బై వేలు మెజారిటీతో గెలుస్తాడు. కానీ గురుమూర్తి గెలిచే అవకాశాలు లేవు. ఎందుకు లేవంటే నేను పార్టీ తరఫున చెప్పడం లేదు, ఇది నేను నిఖరంగా చెప్తున్నాను. గురుమూర్తి గారు ఆయన గెలిచే అవకాశం ఎప్పుడు పోగొట్టుకున్నాడంటే ఆయన గెలిచిన తర్వాత ఒక్కరోజు కూడా ఎక్కడైనా మీటింగ్ పెట్టి ఫలానా దగ్గర నేను ఈ పని చేశాను, ఫలానా జిల్లా Tirupati జిల్లాలో ఈ పని చేశాను, ఈ నియోజకవర్గంలో ఈ పని చేశానని చెప్పిన పాపాన్ని పోలేదు. ఒక్క పా ఒక్క పని కూడా చేయలేదు. ఆ పని కూడా మేము చేసానని చెప్పుకునే అవకాశం అతనికి లేదు, ఏ పని కూడా. వెంటనే ఇప్పుడు గురుమూర్తి గారు ఎందుకు గెలుస్తాడంటే అతను B J P party national central party కాబట్టి ఆయనకి ఎక్కువ అవకాశాలు మెండుగా ఉన్నాయి.
సో పార్లమెంట్ గురించి చెప్పండి, ఈసారి BJP కూడా కంటెస్ట్ చేస్తుంది ఇక్కడ వరప్రసాద్ గారు అండ్ వైసీపీ నుంచి సిట్టింగ్ ఎంపీ గురుమూర్తి.
వాళ్ళు ఎవరో కూడా మాకు తెలియదు నిజం చెప్పాలంటే. వాళ్ళు ఎప్పుడు ఎక్కడుంటారో కూడా ప్రజల దగ్గరికి రారు కాబట్టి ఐడియా లేదు మా. వీళ్ళు ఎమ్మెల్యే వాళ్ళంటే వస్తారు, చేస్తారు.
ఇప్పుడు పార్టీ వైజ్ ఆలోచించండి, ఇప్పుడు సెంట్రల్కి వెళ్ళాలి, ఇక్కడ ఎవరు గెలిచినా కూడా ఢిల్లీకి వెళ్ళి మన సమస్యలు పై మాట్లాడాలి.
మా BJP రావటమే, లేకపోతే వైఎస్ఆర్ కూడా రావచ్చు, కాంగ్రెస్ కానీ అది కానీ.
ఎవరు గెలిస్తే బెటర్ అంటారు, బీజేపీయా వైసీపీయా సెంట్రల్కి వెళ్ళటానికి?
సెంట్రల్ బీజేపీనే కదా మా, అక్కడ అదే కదా వెళ్తుంది. వీళ్ళు పాపం వైసీపీ వాళ్ళు వెళ్ళినా వాళ్ళు ఏం తీసుకురాలేదు.
Tirupati పార్లమెంట్ గురించి చెప్పండి, ఈసారి BJP కంటెస్ట్ చేస్తుంది ఇక్కడ నుంచి వరప్రసాద్ గారు అండ్ వైసీపీ నుంచి గురుమూర్తి గారు, ఎలా ఉంటుంది?
టీడీపీనే రావ BJP రావాలా తప్పకుండా, చూడాలా దాన్ని.
ఓకే ఓకే, మీకు తెలుసా వరప్రసాద్ గారు ఇంతకుముందు ఫోర్టీన్ నైన్టీన్ మధ్యలో చేశారు, అప్పుడు ఎలా చేశారు?
అప్పుడు చేశారు, మళ్ళీ వైసీపీలో పోయాడు, మళ్ళీ ఇప్పుడు ఇది ఇది బీజేపీలోకి వచ్చి ఎంపీ కనెక్ట్ చేస్తున్నారు. నైన్టీ నైన్ పర్సెంట్ రావాలా BJP కూడా.
అంతే సార్, ఇక్కడ BJP కూడా కంటెస్ట్ చేస్తుంది. టూ థౌజండ్లో nineteen ninety nine I think so, అప్పుడు కూడా BJP కంటెస్ట్ చేసినప్పుడు గెలిపించారు ఇదే Tirupati ప్రజలు. ఇన్నేళ్ల తర్వాత మళ్ళీ BJP కంటెస్ట్ చేస్తుంది, ఛాన్స్ ఉంటుందా లేదంటే మళ్ళీ వైసీపీ ఎంపీ గురుమూర్తి గారు గెలుస్తారా?
గురుమూర్తి గారు గెలుస్తారు.
సార్ అంటే
ఎస్, మంచి క్వశ్చన్. రీజన్ చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు BJP లో ఉన్న వ్యక్తి ఆల్రెడీ వైసీపీ నుంచి వచ్చిన వ్యక్తి, అర్థమవుతుందా? అవే వాళ్ళకి టికెట్ రాలేదు, లోకల్ ఇంటర్నల్ సమస్యలు మనకు తెలియదు. ఇక్కడ ఏంటంటే జగన్ అనేవాడు ఒక ఇప్పుడు లోకల్ లీడర్స్ ఏం లేదు, జగన్ is the brand. వాడిని చూసి వీళ్ళ లోకల్ లీడర్స్ని చూసి ఓటేసేవాడే లేడు. ఎందుకంటే లోకల్గా చాలా సమస్యలు ఉంటాయి. ఇప్పుడు నువ్వు ఐదేళ్ళు ఒక దగ్గర ఉండవు, ఎగ్జాంపుల్ పని చేస్తున్నావు అనుకో, నీ కింద ఉండే వాళ్ళకి నీ మీద కోపం ఉంటుంది. ఎందుకని నువ్వు పదేళ్ళు పని చేస్తావు కదా, ఒరే అది మొన్న నాకు లీవ్ ఇవ్వలేదు అని ఒకడు అంటాడు. What is the human tendency చెప్తున్నా. ఇంకొకడు ఇంకొక యాంగిల్లో నీ మీద చెడ్డగా క్రియేట్ చేస్తారు. అది హ్యూమన్ టెండెన్సీ అది. బట్ ఇక్కడ ఏం జరుగుతుందంటే వీడు పెట్టినటువంటి పథకాలు వీడు వంద పొందిన లబ్ధి పొందినటువంటి వాళ్ళు వాళ్ళందరూ కూడా వాడికే సపోర్ట్ చేస్తారు. అందువల్ల ఖచ్చితంగా గురుమూర్తి గెలుస్తాడు.
Okay.
Is my opinion.
Yeah yeah మీరు అన్న వరకు అసెంబ్లీకి ఫైన్ సార్, అసెంబ్లీకి మీరు అన్నట్టు ఓకే, మీరు చెప్పినది వర్కౌట్ అవుతుంది. బట్ ఇది సెంట్రల్ కదా, సెంట్రల్లో BJP వస్తుంది అని అన్ని సర్వేస్ చెప్తున్నాయి. సో BJP క్యాండిడేట్ గెలిస్తే ఇంకా Tirupati డెవలప్ అవుతుంది కదా.
వన్ మినిట్, BJP క్యాండిడేట్ గెలిచిన డెవలప్ కాదనే దానికి రీజన్ ఏమంటే ఇక్కడ లోకల్ లీడర్ జగన్ ఉన్నాడు కదా, జగన్ క్యాండిడేట్ని గెలిస్తే ఇప్పుడు రేపు ఏదన్నా అక్కడ హంగు వచ్చిందనుకో మనం ఉపయోగించుకుంటారు. ఇప్పుడు లాస్ట్ ఎన్నికల్లోనే వీడు బాధపడిపోయాడు ఈ YSRCP లీడర్ జగన్. ఎందుకంటే ఆడగాని హంగు వచ్చి ఉంటే నా అవసరం వచ్చేది, నా అవసరం వచ్చినప్పుడు నా పనులు చేస్తాడు వాడు, నా అవసరం లేనప్పుడు వాడు పని చేయడు. ఇందాక నీకు చెప్పాను కదా నేను, నువ్వు ఉద్యోగం చేస్తాడు.
సెంట్రల్లో ఈసారి హంగ్ వస్తుంది అనుకుంటున్నారు? అన్ని సర్వేస్ ఈసారి త్రీ హండ్రెడ్ పైన
BJP వస్తుందని చెప్తాను, అందువల్ల BJP వస్తుందని నాకు తెలుసు. కానీ సౌత్ ఇండియాలో BJP not important, అది నా ఓన్లీ నార్త్ ఇండియానే. ఏదన్నా అంటే ఒకటారా సీట్లు ఇస్తే ఒక హైదరాబాద్ వరకే పరిమితం, అంతవరకు. కానీ నా ఒపీనియన్ సౌత్ ఇండియాలో నో ఛాన్స్.
పార్లమెంట్ గురించి చెప్పండి. ఇక్కడ BJP కంటెస్ట్ చేస్తుంది సార్, చాలా ఇయర్స్ తర్వాత చేస్తుంది. BJP గెలిస్తే బెటరా వైసీపీయా?
ఏది గెలిస్తే బెటర్ అంటారా? ఏది గెలిచినా మనకు మంచిగా చేయాలి.
ఓకే, అంటే BJP చాలా ఇయర్స్ తర్వాత ఆల్మోస్ట్ ట్వంటీ ఇయర్స్ తర్వాత ఇక్కడ కంటెస్ట్ చేస్తుంది సార్ Tirupati నుంచి, ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
BJP కూడా పర్వాలేదు, నేషనల్ వైజ్ కూడా BJP బాగానే ఉంది ఫాలోయింగ్ అయితే BJP వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది ఎంపీ టికెట్.
సార్ ఇక్కడ పార్లమెంట్ గురించి చెప్పండి. తిరుపతి పార్లమెంట్ లో ఈసారి BJP కంటెస్ట్ చేస్తుంది, BJP వరప్రసాద్ గారు గెలుస్తారా?
YSRCP లో ఉన్న ఇతనే వ్యక్తిగతంగా అయితే మంచివాడే, చూడాలి.
BJP కి ఛాన్స్ ఉంటుందా అయితే?
ఫిఫ్టీ ఫిఫ్టీ అంటే ఆ పక్క క్యాండిడేట్ ఉండి కూడా వేస్ట్, ఇంతవరకు ఏం లే. వాళ్ళు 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 ఏం చెప్తా చేస్తారని ఆయన తప్ప ప్రయోజనం అయితే ఏం లేదు. ఈయన ఐఏఎస్ ఆఫీసర్ ఇంత ఉన్నాడు కాబట్టి ఫ్యూచర్ బాగుంటుందని అనుకుంటున్నాను.
సరే, పార్లమెంట్ గురించి చెప్పండి. ఈసారి BJP నుంచి వరప్రసాద్ గారు నిల్చుంటున్నారు, టీడీ వైసీపీ నుంచి గురుమూర్తి గారు ఉన్నారు. వాళ్ళిద్దరిట్లో ఎవరు గెలిస్తే మేలంటారు? అది మీకు రెండు ఓట్లు అయితే వేయాలి.
మాట్లాడాల్సిందే బళ్ళ, అది వైసీపీ ఇంకా అదే వస్తుంది. కానీ ఇంకేం జనార్దన్ రెడ్డి BJP కాదు, ఇంకొకటి కాదు, ఇంకొకటి కాదు. అవి Gurumoorthy గారే వచ్చేది, ఇంకేం అది నేను ఆ నమ్మకం అదే.
పార్లమెంట్ గురించి చెప్పండి. ఈసారి BJP కంటెస్ట్ చేస్తుంది ఇక్కడ తిరుపతి పార్లమెంట్ లో వరప్రసాద్ గారు, వైసీపీ నుంచి సిట్టింగ్ ఎంపీ గురుమూర్తి గారు ఉన్నారు. ఎవరు గెలిస్తే బెటర్ అనుకుంటున్నారు?
BJP madam.
ఎందుకని BJP కావాలనుకుంటున్నారు?
ఆయన ఆల్రెడీ మనం చూసాం కదా, ఎ- ఆ, ఎంతో బాగా బాగా చేశారు మేడం.
వరప్రసాద్ ఓకే, బాగా చేశారా అప్పుడు? ఓకే, సో ఆయన గెలిస్తే మళ్ళీ ఇంకా డెవలప్ అవుతుందన్న నమ్మకమా?
కూటమి అనేది మొత్తంగా వాళ్ళు వాళ్ళు వస్తేనే బాగుంటుంది మేడం, అది కోరుకుంటున్నాను మేడం. ఖచ్చితంగా ఏపీ బాగుపడాలంటే ఒక్కసారి అవకాశం ఇవ్వమండి ఇవ్వండి, ఖచ్చితంగా బాగుపడుతుంది మేడం, దాంట్లో నో డౌట్స్. ఒక Pawa Kalyan గారు ఉండాలనేసి నేను చెప్తున్నాను నేను, ఎందుకంటే ఆయన ఒక నిజాయితీపరుడు కాబట్టి చెప్తున్నాను. ఎందుకంటే ఏ ఒక్క రాజకీయ నాయకుడు ఎలక్షన్లకు రాకముందు ఒక్క రూపాయి ఖర్చు పెట్టినట్టు కాదు, సొంత డబ్బులు ఆయన కోట్లు ఖర్చు పెట్టాడు. ఒక రైతులకైతేనే కాదు, ఎంతో మనకు తెలియదు ఎన్నో ఎంతో మంది చేస్తున్నారు మేడం, అది అందరికీ తెలియదు. ఏదో నోటుకొచ్చిన ప్యాకేజీ ప్యాకేజీ అంటారు, ఇచ్చావా? ఇచ్చుంటే నిరూపించు, నిరూపించి మాట్లాడు, అప్పుడు ఒప్పుకుంటా నేను, అప్పుడు నేను కూడా వదిలేస్తా జనసేనని. నిరూపించండి, నిరూపించకుండా ప్యాకేజీ అది ఇది అని మాట్లాడకూడదు. నిరూపించి మీరు ప్రూఫ్ చూపించండి. నేనే కాదు జనసేన అందరూ వదిలేస్తారు కావాలంటే. నిరూపించి మాట్లాడండి, ఏదైనా ప్రూఫ్స్ ఉండాలి, నోరుంది కానీ ఏదైనా మాట్లాడకూడదు. కాబట్టి మార్పు కోరుకో కావాలనుకుంటే రేపు మన పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే జనసేన రావాలి ఖచ్చితంగా మేడం.
సో ఇక్కడ BJP రావాలి అంటారు.
అవును మేడం.
సారి అక్కడ BJP నుంచి వరప్రసాద్ గారు నిలుచుంటున్నారు, అటు వైసీపీ నుంచి ఆల్రెడీ సిట్టింగ్ ఎంపీ గురుమూర్తి గారు పోటీ చేస్తున్నారు. వాళ్ళిద్దరి మధ్య ఎలా ఉంటుంది?
వరప్రసాద్ గారు ఇప్పుడు ఈ పార్టీలోకి వచ్చారు, BJP లోకి. ఆయన పైగా మాజీ ఐఏఎస్ ఆఫీసరు కాబట్టి, ఆయన అడ్మినిస్ట్రేటర్ కాబట్టి ఆయన ఒకవేళ ఎన్నికైతే ప్రజా సమస్యల్లో కానీ ఆ స్కీముల్ని ప్రజలకు చేరువ చేసే దాంట్లో ఆయన మంచి అనుభవం ఉంది కాబట్టి వరప్రసాద్ గారే విన్నింగ్ అవుతారని మాకు నమ్మకం.
ఓకే, ఎందుకు గురుమూర్తి గారు కాదంటారు?
గురు ఆల్రెడీ ఆయన ఒక టర్మ్ ఉన్నారు. ఆయన వయసు ఎవరండి చేశారు, కానీ ఈ ఆయన ప్లస్ పాయింట్ ఈయనకు ఐఏఎస్, మాజీ ఐఏఎస్ ఆఫీసర్ కాబట్టి అడ్మినిస్ట్రేటివ్గా ఆయనకు మంచి అనుభవం ఉంది కాబట్టి అందులో సీనియర్ ఆయన కన్నా కూడా, గురుమూర్తి కన్నా, కాబట్టి అది ఈయనకి అడ్వాంటేజ్ అవుతుంది.
ఈయన కూడా చేశారు కదా ఎంపీగా, ఈయన కూడా చేశారు కదా ఫోర్టీన్ నైన్టీన్లో. ఓకే, సో అంటే ఇక్కడేమో టీడీపీ గెలిసిద్ది, అక్కడేమో ఏమంటారు పార్లమెంట్ వచ్చేసి BJP అంటారు, అంతేనా? సో పార్లమెంట్ గురించి చెప్పండి. ఈసారి BJP కంటెస్ట్ చేస్తుంది వరప్రసాద్ గారు అండ్ వైసీపీ నుంచి గురుమూర్తి గారు, అక్కడైతే ఎలా?
అండ్ గురుమూర్తి గారు వైసీపీ నుంచి, అలానే మన వరప్రసాద్ గారు వరప్రసాద్ గారు అక్క ముందు ఐఏఎస్గా పనిచేశారు కాబట్టి వెల్ నోన్ పర్సన్ యాక్చువల్లీ ఇక్కడ. అలానే గూడూరు ఎమ్మెల్యేగా పనిచేశారు. ఆయన కూడా విసిగిపోయి ఇక్కడ BJP కి మళ్ళీ మారడం జరిగింది. సో ఈసారి వరప్రసాద్ గారిని గెలిపించాలని కోరుకున్నాం, BJP నే గెలిపించాలని కోరుకున్నాం. ఎందుకంటే he's he's well experience person. So ఆయన చే ఆయన వస్తే ఎంపీగా ఇంకా బాగుతారని, అంతా బాగుంటుంది అనేసి కూడా దానివల్ల వరప్రసాద్ గారిని ఎంపీగా మేమందరూ కూడా ఆశించి మేమందరూ ఓటేస్తామని కూడా తెలియజేస్తున్నాం. అండ్ వరప్రసాద్ గారు గెలిస్తే ఇక్కడ తిరుపతి ఎంపీగా చాలా ఫండ్స్ తీసుకొని రావచ్చు సెంట్రల్ నుంచి. ఎందుకంటే ఆయన BJP కాబట్టి BJP గవర్నమెంట్ నుంచి ఇక్కడ ఎలానో BJP గవర్నమెంటే స్థాపిస్తుంది గవర్న అక్కడ స్టే సెంట్రల్లో కూడా. సో ఇక్కడ వరప్రసాద్ గారు గెలిస్తే కనుక వరప్రసాద్ గారు సెంట్రల్ నుంచి కూడా ఫండ్స్ తీసుకొని రావచ్చు. సో that మాకు ఇంకా కంపెనీస్ కూడా ఇక్కడ ఏమైనా సంస్థలు ఏమైనా ఉంటే కూడా ఇంకా పెరుగుతుందని కూడా మేము ఆశిస్తున్నాం అక్క. సో దానివల్ల వరప్రసాద్ గారిని ఇక్కడ గెలిపించాలి, BJP పార్టీని ఇక్కడ.
అంటే లైక్ సమస్యలు తగ్గి కంపెనీలు పెరుగుతాయి, అంతేనా?
అంతే అంతే అక్క.
సో పార్లమెంట్ గురించి చెప్పండి. ఈసారి వైసీపీ నుంచి సిట్టింగ్ ఎంపీ గురుమూర్తి గారు కంటెస్ట్ చేస్తున్నారు అండ్ BJP కంటెస్ట్ చేస్తుంది సార్ ఇక్కడ వరప్రసాద్ గారు ఐఏఎస్ ఆఫీసర్, రిటైర్డ్ ఐఏఎస్. ఎలా ఉంటుంది?
అది కూడా తప్పే ఉండొచ్చు. అంటే వాళ్ళ ఎడ్యుకేటెడ్ కాబట్టి తనే బాగా ఉండొచ్చు.
BJP అంటారా?
అదైతే చెప్పలేం మనకి. లోకల్ అయితే YSRCP వస్తే బాగుంటుంది.
పార్లమెంట్ గురించి చెప్పండి. ఈసారి BJP నుంచి వరప్రసాద్ గారు నిల్చున్నారు, వైసీపీ నుంచి గురుమూర్తి గారు.
గురు Maddila Gurumoorthy గారే గెలుస్తారండి.
అక్కడైతే ఎవరు గెలుస్తారు? ఓకే
ఒకప్పుడు Tirupati వేరు, ఇప్పుడు Tirupati వేరు. ఎక్స్ట్రాఆర్డినరీగా డెవలప్ చేశారు. పైన కొండ పైన ఏమి, కింద అయితే ఏమి, ఎక్స్ట్రాఆర్డినరీగా డెవలప్ చేశారు. ఎంపీగా గురుమూర్తి గారు గెలుస్తారు. వెంకటగిరిలో ఎమ్మెల్యేగా రామ్ కుమార్ రెడ్డి గారు గెలుస్తారు.
సార్, BJP నుంచి వరప్రసాద్ గారు నిలుచున్నారు, అటు వైసీపీ నుంచి గురుమూర్తి గారు ఉన్నారు. అక్కడైతే ఎవరు గెలుస్తారు?
పార్లమెంట్లో ఆడ BJP వచ్చేస్తుంది.
ఎందుకు అక్కడ అట్లా?
వాళ్ళు అంతే, వాళ్ళు ఆ విధంగా చేస్తున్నారు, పనులు చేస్తున్నారు,
సో ఆయన వస్తే డెవలప్ చేస్తారని నమ్మకం.
డెవలప్ చేస్తారు.
ఇంటూ పార్లమెంట్ ఈసారి BJP కంటెస్ట్ చేస్తుంది ఇక్కడ. సో ఛాన్స్ ఉంటుందా లేదా మళ్ళీ గురుమూర్తి గారు గెలుస్తారా? BJP నుంచి వరప్రసాద్ గారు, వైసీపీ నుంచి గురు
ఈవీఎం గెలుస్తుందమ్మా, ఈవీఎం గెలుస్తుందమ్మా. చెప్పండి, ఓపెన్గా చెప్తున్నాను నేను.
Okay
Let the let it come in the distance.
okay other than E V M, candidate wise and party wise ఎవరు గెలిస్తే బెటర్ Tirupati కి?
E V M గెలుస్తుంది. అగైన్ ఈవీఎం గెలుస్తుంది.
నేను అదర్ దాన్ ఈవీఎం అంటున్నాను.
Other than E V M no comment.
But మీరు ఒకరికి ఓటు వేయాలి కదా సార్.
ఎందుకంటే నేను vote, I reserve my vote.
But fine, but better ఏ ఎవరు గెలిస్తే ఈ Tirupati కి బెటర్ అనేది?
ఎవరు ఎవరు పబ్లిక్ అయితే ఇదిగా ఉంటుందో అండ్ ఎవరైతే మనం ఒక మత్తులో ఉన్నాము, ఆ మత్తులో నుంచి ఎవరైతే బయటికి తాగలరో వాళ్ళకి నేను సపోర్ట్ చేస్తాను.
ఓకే, అంటే లైక్ వైసీపీ బెటరా లేదంటే బీజేపీయా?
నేను నా దగ్గర మరీ ఓపెన్గా ఎందుకు చెప్పేస్తాను, నేను చెప్తున్నాను కదా open. I answer to your question.
Like నాకు అది అర్థం కాకనే మళ్ళీ అడుగుతున్నాను.
I కొన్ని లక్షల మందికి అర్థమైంది ఆన్సర్. నేను నేను చెప్పిన ఆన్సర్ కొన్ని లక్షల మందికి, కొన్ని కోట్ల మందికి అర్థమై ఉంటుంది.
అంతేనా? Okay
ఎవరైతే మత్తుని వదిలిస్తారో ఆ మత్తులో వదిలించే వాళ్ళకి నా ఓటు.
okay
అర్థమైందమ్మా? సో let it మనం అవునమ్మా, నేను నేను ఇప్పుడు ఒక మీడియా ద్వారా పబ్లిక్ని అడుగుదాం అనుకుంటున్నాను. మీడియా ద్వారా పబ్లిక్ అడుగుతాను, బ్యాలెట్ వస్తే నష్టం ఏంటి? This is my question to the public. Please మీరందరూ నాకు చెప్పండి.
sure sir, please public, మీరు క్వశ్చన్ అర్థమైంది కదా, బ్యాలెట్ వస్తే ప్రాబ్లం ఏంటి, ఇప్పుడు ఈవీఎం ఎందుకు అనేది క్వశ్చన్ చేస్తున్నారు. మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి. డెఫినెట్గా మీరు వీడియో చూడొచ్చు, కామెంట్స్ వస్తాయి, అండ్ సో that మీకు కూడా what what people are.
Thank you so much. A thank you so much. A channel మాది?
Aadhan sir,
అదంటాను షూర్గా మేము I hope this will be telecast. కనీసం మీరైనా చూస్తే అంతకన్నా సంతోషిస్తాం.
సార్, పార్లమెంట్ గురించి చెప్పండి. ఈసారి BJP పోటీ చేస్తుంది, మీరు జనసేన అభిమాని అని చెప్తున్నారు.
జనసేన.
అంటే అక్కడేమో BJP పోటీ చేస్తుంది, మరి వరప్రసాద్ గారు BJP నుండి, అటేమో వైసీపీ నుంచి గురుమూర్తి గారు ప్రస్తుత ఎంపీ.
అవును అవును అవును.
అక్కడైతే ఎవరు గెలుస్తారు?
అక్కడైతే BJP రావచ్చు అనుకుంటున్నాను నేను.
అంతేనా?
నేనంతా రాజ్యం మామూలుగా ఇటు మళ్ళిచ్చి లాస్ట్ ఇచ్చాపురం నుంచి ఇటు మళ్ళిచ్చి తడ దాకా, ఇటు మళ్ళిచ్చి కర్ణాటక బార్డర్ దాకా మొత్తం తిరుగుతున్నా. నా లెక్కలో చూస్తే BJP ఉంది,
అవునా? టీడీ అంటే సో ఈసారి టీడీపీ వచ్చేస్తుంది అంటారు.
టీడీపీ వస్తుంది అనుకుంటున్నా నేను.
Okay, right,
చెప్పలేం, ఎందుకంటే Pawa Kalyan సారు కొద్దిగా అభిమానులు ఉన్నారు కాబట్టి, ఇట్ట టీడీపీ అభిమానులు ఉన్నారు కాబట్టి ఒలే ఆయనే రావచ్చు అనుకుంటున్నా. కానీ Jagan sir కూడా చేశాడు.
okay.
ఆయన సాగుశక్తులుగా బాగా ఏందంటామంటే కరోనా అప్పుడు బాగా చేశాడు ఆయన. అంతలా కరోనాలో కూడా పర్వాలే, చెప్పుకోవాల్సిన విధానంతో చేశాడు. కానీ కొన్ని కొన్ని ప్రదేశ ప్రదేశాన్ని బట్టి వేయలేకున్నాం అంతే.
Okay, right right okay sir, okay okay
ఉండింది చెప్పేస్తున్నా నేను. కడుపులో ఉంది ఒకటి ఉంది, ఒకటి లేక మనం చెప్పకూడదు.
okay. So మొత్తానికి పార్లమెంట్లో BJP అయితే మేలంటారు అంతే.
BJP వస్తుంది అనుకుంటున్నా.
Okay, right, thank
నాకు తెలిసిన వరకు నేనైతే లారీ డ్రైవర్ మొత్తం తిరిగేసి వస్తున్నాను కాబట్టి ఆడాడక అనుకుంటున్నా. మొత్తం ఉండింది చెప్పేవాళ్ళు అమాయకులు, కడుపులో ఒక ఒకటి ఉండి బయట ఒకటి చెప్పేవాళ్ళు వాళ్ళు మంచోళ్ళు.
అదేలే. Tirupati పార్లమెంట్లో ఈసారి BJP పోటీ చేస్తుందండి. రామ్ వరప్రసాద్ గారు పోటీ చేస్తున్నారు. అటు వైసీపీ నుంచి గురుమూర్తి గారు. ఎవరు గెలుస్తారు అక్కడైతే?
అక్కడ మనకేం తెలుసమ్మా?
అంటే మీరు రెండు ఓట్లు వేయాలి, వాళ్ళకి ఒకటి వేయాలి, ఇక్కడ లోకల్కి ఒకటి వేయాలి. ఆయన కూడా మీరు ఓటు వేయాల్సిందే వాళ్ళిద్దరిట్లో ఒకరికి.
అవునా? అవునా? ఆ!
ఇప్పుడు ఈ పార్లమెంట్ ఈ ఎలక్షన్స్లో రెండు ఓట్లు మీరు వేసేది, ఒకటేమో తిరుపతి పార్లమెంట్కి, ఒకటి మీ వెంకటగిరికి.
ఆ! ఆ! ఆ!
మరి అక్కడైతే ఎవరికి వేస్తారు? BJP కి వేస్తారా, వైసీపీకి వేస్తారా?
వైసీపీకే ఏస్తాం.
అది కూడా వైసీపీనా?
ఆ, అంతే.
ఏం ఎందుకు వైసీపీ అంటే అంత అభిమానం? ఏం చేసింది మీకు వైసీపీ?
ఎవరికి?
మీకేం చేసింది వైసీపీ?
ఆయన కూడా మేము కొంచెం మాకు పింఛన్లు గింఛన్లు ఇస్తూ అన్నీ చేస్తాం ఇస్తున్నాడు కాబట్టి, రైతు భరోసాలు అన్నీ ఇస్తున్నాడు కాబట్టి మాకు ఆయన మీద అభిమానం.
ఓకే, పార్లమెంట్ గురించి చెప్పండి. ఈసారి BJP కంటెస్ట్ చేస్తుంది, వరప్రసాద్ గారు BJP నుంచి, వైసీపీ నుంచి గురుమూర్తి గారు. ఎలా ఉంటుంది?
మేము BJP కే సపోర్ట్ చేస్తాం.
ఎందుకు BJP?
అంటే మోడీ గారు ప్రభుత్వంలో ఇక్కడ కొంచెం డెవలప్ అయింది కాబట్టి, సెంట్రల్ నుంచి ఫండ్స్ వచ్చినాయి కాబట్టి డెవలప్ అయింది కాబట్టి మేము మోడీకే సపోర్ట్ చేస్తాం.
అవునా? సెంట్రల్ నుంచి ఫండ్స్ వచ్చాయా? సో వరప్రసాద్ గారి గురించి చెప్పండి. ఆయన ఇంతకుముందు ఫోర్టీన్ నైన్టీన్లో చేశారు, మీరు అప్పుడు చిన్నపిల్లలు అయి ఉండొచ్చు. అప్పుడు ఏమైనా తెలుసా? మీ పేరెంట్స్ ఏమైనా చెప్పారా ఆయన గురించి?
అంత ఐడియా లేదండి మాకు.
కానీ BJP కావాలి.
BJP కావాలి, స్టేట్లో జనసేన కావాలి.
ఓకే, జనసేన అంటే కూటమి ఉంది.
కూటమి రెండు టీడీపీ జనసేన కూటమిలోనే మా ఆర్ఎన్ శ్రీనివాసులు గారిని గెలిపించుకోవాలి.
ఓకే
మేము
ఓకే, స్టేట్లో కూటమి గెలవాలి, సెంట్రల్లో BJP యా?
BJP గెలవాలి.
BJP గెలిస్తే బెటరా సెంట్రల్ గవర్నమెంట్ పార్టీ కాబట్టి, లేదా వైసీపీయా?
ఎంపీ పార్లమెంట్ పరంగా అయితే నేనైతే మోడీ గారు కరెక్టే. సో BJP గెలిచినా ఇప్పుడు YSRCP గెలిచినా పైన ఉండేది మాత్రం BJP నే.
సో ఎవరు గెలిచినా పైన ఉండేది వాళ్ళే. ఎందుకంటే కాంగ్రెస్ వచ్చేదానికి ఛాన్స్ లేదు. ఎందుకంటే కాంగ్రెస్కి వీళ్ళకి దగ్గర దగ్గర నలభై సీట్లు పైన తేడా ఉండదు ఇప్పటికి కూడా. ఇప్పుడు ఆల్మోస్ట్ అన్ని చోట్ల ఎలక్షన్స్ అయిపోయినాయి, లాస్ట్ మిగిలింది మందే. సో మన దగ్గర వచ్చే పన్నెండు ఓట్లు, ప- పన్నెండు సీట్లు, పద్నాలుగు సీట్లు పెద్ద మెజారిటీ కాదు అక్కడ పైన ఎవరికి, కాంగ్రెస్కి. సో అబ్సల్యూట్లీ పైన BJP నే ఉంటుంది. సో దానికోసం ఎవరు గెలిచినా ఒకటే ఇక్కడ.
అంటే లైక్ అంటే సెంట్రల్లో BJP వస్తుంది కాబట్టి ఇక్కడ కూడా BJP క్యాండిడేట్ ఉంటే మీకు ఏమైనా డెవలప్మెంట్స్ ఉంటాయి అనేది ఉంటుంది కదా, అలా ఏమైనా ఛాన్స్ ఉంటుంది?
డెవలప్మెంట్ అంటే open open fact madam. Development అంటే ఈ ఐదు సంవత్సరాలు ఏం డెవలప్మెంట్ అయిందో గవర్నమెంట్కి తెలియాలి, సారీ జనాలకు తెలియాలి.
అంటే అది అది వైసీపీ ఉంది కాబట్టి.
ఎందుకంటే జనాలు ఎంత నష్టపోయినారో ఎంత లాభపడినారో ఓపెన్ నేనైతే చెప్తున్నాను మేడం. మేము ట్రావెల్ చేసేవాళ్ళం, మేము తిరుక్కుంటూ ఉండేవాళ్ళం, మాకంతకు తెలీదు. కానీ పర్టికులర్గా ఉంటారు కదా, వాళ్ళకి బాగా తెలుస్తుంది. ఇప్పుడు నేను ఉన్నాను, ఇప్పుడు ఇక్కడి నుంచి హైదరాబాద్ పోయినాను అనుకో, మొన్నటిదాకా హైదరాబాద్లో కేసీఆర్ గెలుస్తాడు కేసీఆర్ గెలుస్తాడు అని చెప్పినారు, సింగిల్ నైట్లు తిప్పేసారు. రేవంత్ రెడ్డి గారు అసలు ఎక్స్పెక్ట్ చేయలే ఎవరు, రేవంత్ రెడ్డి గెలుస్తారని అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలే. అట్లాంటిది సింగిల్ నైట్లో తిరిగిపోయింది మొత్తం. అట్లా ఏ- ఏమైనా ఎప్పుడైనా జరగచ్చు. ఎందుకంటే అది అంటారు కదా, ఓటు చేతిలో ఉంటుంది, యూజ్ ఓట్ అంతే.
అందుకే అంటున్నాను. సో BJP బెస్టా వైసీపీ? ఎందుకంటే ఇక్కడ సెంట్రల్ ఫండ్స్ అనేది చాలా ఇంపార్టెంట్ Tirupati కి, పర్టికులర్గా ఆల్ ఓవర్ ఆంధ్రప్రదేశ్లో సెంట్రల్ ఫండ్స్ చాలా అవసరం ఇక్కడ. సో ఆ ఆ వేలో చూసినప్పుడు
ఆ వేలో చూసినప్పుడు అయితే నేను ఖచ్చితంగా BJP నే చెప్తాను మేడం. ఎందుకంటే ఇప్పుడు డెవలప్ అవ్వాలంటే పైన ఎవరుంటే వాళ్ళు ఇక్కడ డెవలప్ చేస్తారు, ఇక్కడున్న వాళ్ళు డెవలప్ చేయాలంటే మళ్ళీ వీళ్ళు వాళ్ళు అడుకోవాలి. ఇప్పుడు మీరు పెద్ద మేడం, నా- నేను ఇప్పుడు వచ్చాను కొత్తగా, ఇప్పుడు నేను వచ్చి నేను మిమ్మల్ని అడగాల్సిందే. ఇప్పుడు మీ ఛానల్లో మేడం నేను వర్క్ చేయాలని నేను మిమ్మల్ని అడిగితే బాబు నువ్వు అది వర్క్ చేయ బాబు అని మీరు నాకు చెప్తారు. సేమ్ అట్లే అది కూడా.
పార్లమెంట్ గురించి చెప్పండి. ఈసారి BJP కంటెస్ట్ చేస్తుంది, వరప్రసాద్ గారు, వైసీపీ నుంచి గురుమూర్తి గారు, అక్కడ ఎలా ఉంటుంది?
వరప్రసాద్ BJP రావాలి మేడం, కూటమి వస్తేనే దానికి అభివృద్ధి చెందుద్ది.
ఓకే, అంతేనా?
వైసీపీ అంతా వేస్ట్ మేడం, వైసీపీ లైఫ్లో రాకూడదు అంతే మేడం.
సెంట్రల్ కూడా అంతే అంటారా? ఓకే, వరప్రసాద్ గారి గురించి తెలుసా?
కూటమి వస్తేనే
ఇంతకుముందు ఫోర్టీన్ నైన్టీన్ మధ్యలో చేశారు.
తెలుసు. గూడూరు ఎమ్మెల్యే ఆయనగా ఆయన అక్కడ అభివృద్ధి చేసింది కాబట్టి ఇక్కడ BJP టికెట్ ఇచ్చింది, లేకపోతే అక్కడ లేదు కదా మేడం. అభివృద్ధి చేయకపోతే టికెట్ ఇస్తే BJP అంత నేషనల్ పార్టీ దానికి పార్టీ టికెట్ ఇచ్చిందంటే కారణం అభివృద్ధి ఉండబట్టే కదా. అది
రైట్, BJP అంటున్నారు. ఒకవేళ BJP గెలిచింది అనుకోండి, Tirupati కి మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
Tirupati అభివృద్ధి మేడం, అంతకుమించి ఎక్స్పెక్ట్ చేసేసి అభివృద్ధి.
అంటే ఇది పర్టికులర్గా ఒక అంటే వెంకటేశ్వర స్వామి ఉన్న ప్లే కొలువై ఉన్నటువంటి స్థలము, అందులో BJP వస్తే ఎలాంటి అభివృద్ధి కావాలి అనుకుంటున్నారు మీరు?
దేవుడు దేవుడు
పర్టికులర్గా చూసిన సమస్యలు ఏంటి?
అభివృద్ధి, ఉద్యోగాలు నిరుద్యోగులకి మెయిన్ అదే కావాల్సింది ఫస్ట్. తర్వాత దేవస్థానం కొద్ది డెవలప్మెంటు, దేవస్థానంలో అన్నదానం అన్నీ వేస్ట్ దాంట్లో ప్రస్తుతానికి వైసీపీలో వేస్ట్ అసలు తినడానికి కూడా పనికిరాదు, వాళ్ళు దోచుకోవడానికి సరిపోతుంది, తినడానికి ఏం సరిపోద్ది.
బాగా చేయట్లేరా? ఓకే
ఆర్ని శ్రీనివాసులు గారు వస్తే అభివృద్ధి అనేది చూపిస్తారు.
సార్, తిరుపతి పార్లమెంట్ గురించి చెప్పండి. ఈసారి BJP నుంచి వరప్రసాద్ గారు నిలుచున్నారు, వైసీపీ నుంచి గురుమూర్తి గారు సిట్టింగ్ ఎంపీ ఉన్నారు. వాళ్ళిద్దరి మధ్య ఫైట్ ఎలా ఉంటుంది అనుకుంటున్నారు? ఎవరు గెలిచే అవకాశం ఉంటుంది?
వరప్రసాద్ గారు అయితే అందరికి వెల్ నోటెడ్ అమ్మా. ఎందుకంటే లాస్ట్ టైం ఎంపీగా ఉన్నాడు, తర్వాత గూడూరు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన కూడా ఆ ప్రభుత్వం తీరు నచ్చకనే కదా మా పార్టీ మారిపోయింది. BJP నరేంద్ర మోడీ బాగా చేస్తున్నాడు కాబట్టి దేశంలో అందరూ కూడా నరేంద్ర మోడీ కావాలనుకుంటున్నారు కాబట్టి నరేంద్ర మోడీ గెలుస్తారు.
సార్, Tirupati పార్లమెంట్లో ఈసారి BJP నుంచి వరప్రసాద్ గారు పోటీ చేస్తున్నారు, వైసీపీ నుంచి గురుమూర్తి గారు.
ఏమో కూటమి అందరూ ఎక్కువగా ఇప్పుడు వ్యతిరేకత అనేది బాగా కనబడుతుంది. ప్రజల్లో మార్పు ఉంది. ఎవరు గెలుస్తారని మనం దేవుళ్ళం కదా చెప్పడానికి. ఏం జరుగుతుందో ఈ లోపల.
అంటే BJP ఈసారి పోటీ చేస్తుంది కదా కూటమిలో భాగంగా, ఛాన్స్ ఉంటుంది అంటారు?
ఉమ్, చేస్తారు.
ఓకే.
BJP వాళ్ళకైనా చేస్తారు. మోడీ బాగానే మంచిగానే ఉందనేసి ఒక అభిప్రాయం ఉంది.
సో కమింగ్ టు పార్లమెంట్, ఈసారి BJP కంటెస్ట్ చేస్తుంది ఇక్కడ నుంచి Tirupati నుంచి వరప్రసాద్ గారు ఇంతకుముందు ex M P and present sitting Gudur M L A, మీకు తెలిసే ఉంటుంది.
అవును తెలుసు
So and same time sitting M P Gurumoorthy గారు వైసీపీ నుంచి చేస్తున్నారు, ఎలా ఉంటుంది?
మేడం. BJP గెలవాలి మేడం. మనకి నరేంద్ర మోడీ గారు వచ్చినప్పటి నుంచి అంత డిజిటల్ అయింది. ఇంతకుముందు మేము ఎంఆర్ఓ ఆఫీసుల కాడ పోయి గంటల గంటలు వెయిట్ చేసేవాళ్ళం. ఇప్పుడు ఆ ప్రాబ్లం లేదు. అంతా మీ సేవల్లో పోయి చేసుకుంటున్నాము.
ఓకే.
ఈజీగా ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్లో వర్క్ అయిపోతుంది. దేశం కూడా రో రోడ్లు బ్రిడ్జ్లు అన్ని ఫ్లైఓవర్స్ అనేది మన మోడీ వచ్చినాకే జరిగింది. అంతా ఇప్పుడు మోడీ ప్రభుత్వమే బాగుంది మేడం. మోడీయే రావాలి.
వరప్రసాద్ గారి గురించి చెప్పండి, ఆయన ఇంతకుముందు ఎంపీగా చేశారు కదా, అప్పుడు బాగా చేశారా?
ఆయన బాగా చేసినారు మేడం.
Okay
ఆయన చేసేవన్నీ ఆయన ఆయనకి ఎంత అయితే నిధులు ఉన్నాయో అవన్నీ బాగా క్లియర్ చేసినారు, బాగా చేసినారు.
okay
ఆయన ఆయన కూడా బాగా చేసినారు.
okay. So Varaprasad లాంటి లీడర్ BJP నుంచి కంటెస్ట్ చేస్తున్నారు కాబట్టి డెఫినెట్గా డెవలప్ అవుతుంది అనేది మీ నమ్మకం, రైట్?
అవును మేడం, డెఫినెట్గా డెవలప్ అవుతుంది అనేది మా నమ్మకం. ఆయన కూడా అడిగినవన్నీ డెవలప్ చేస్తాడు, చేయకుండా పోడు అనేది మా నమ్మకం.
పార్లమెంట్ గురించి చెప్పండి. నాకు తెలిసి మీరు ఇంకా BJP చెప్పేస్తారు వరప్రసాద్ గారి పేరు. ఎందుకు వరప్రసాద్ గారు, ఎందుకు గురుమూర్తి గారు కాదు?
గురుమూర్తి గారు కూడా ఆయన ఈయనను ఆయన భావజాలమేను.
Okay
కానీ ఏంటంటే వరప్రసాద్ గారికి ఐఏఎస్, మాజీ ఐఏఎస్, బాగా పరిపాలన దక్షుడు. ఆయన ఇంతకుముందు వైసీపీలో ఉన్నా కూడా ఇప్పుడు BJP కి అధిష్టానం ఇచ్చిందంటే BJP నిర్ణయం తీసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ రాష్ట్రంలో కూడా BJP వస్తే ఇక్కడ వచ్చే ఈ మత ఛాందస్వాదులు ఇవన్నీ పోయి మంచి సంపూర్ణమైన మంచి పరిపాలన అందిస్తారని కోరుకుంటున్నాను. రాబోయే రోజుల్లో ఇక్కడ BJP కి పట్టం కడితే ఆ ఉత్తరప్రదేశ్ లాగా అద్భుతంగా పరిపాలన జరుగుతుందని మేము ఆశిస్తున్నాం.
right sir, thank you.
ఈ కుల ఈ మత ఈ ఈ కుల మతాల పార్టీలు లేకుండా, ప్రాంతీయ పార్టీలు లేకుండా BJP వస్తే కేంద్రంలో BJP ఉంటుంది, రాష్ట్రంలో BJP వస్తే అద్భుతంగా ఆంధ్రప్రదేశ్ డెవలప్ చేస్తారు. ఇటీవల మోడీ మోడీ గారు కూడా చెప్పడం జరిగింది. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మోడీ గారు చెప్పిన అన్నీ నెరవేరుస్తున్నారు కాబట్టి ఆయన వస్తేనే ఈ దేశము, మనము, ఈ దేశం అంతా సుభిక్షంగా ఉంటుంది. ఈ ఫ్యాక్షన్ ఉండదు, తుపాకీ శబ్దాలు లేవు, ప్రశాంతంగా ఉంటున్నామంటే మోడీ గారి పుణ్యమని భావిస్తున్నాం.
Right.